ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ 17. పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం. మత్తయి 16లో శిష్యులు ప్రభువైన యేసు చెప్పిన సామాన్య బోధలను వినినను అర్థం చేసుకొనలేకపోయిరి. ఒక సందర్భమున ప్రభువైన యేసు క్రీస్తు పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని చెప్పెను. ఆ దినముననే శిష్యులు రొట్టెలు తీసుకుని వెళ్ళుటకు మరచి ఉండిరి. ప్రభువు ఆ రీతిగా చెప్పినప్పుడు వారు రొట్టెలు మరిచినందుననే ప్రభువు హెచ్చరించుచున్నాడని తలంచిరి. ఆ విధముగా అనేక పర్యాయములు ప్రభువు మాటలను వారు గ్రహించలేకపోయిరి. అట్లే మీరు కూడా అనేక ప్రసంగములు వినినను అవి స్వంత అనుభవములోనికి రావు. అనేకసార్లు ఈ మాటలు ఒక చెవి గుండా ప్రవేశించి ఇంకొక చెవి ద్వారా బయటికి పోవును. ప్రభు స్వరమును విని ఆయన చెప్పునది గ్రహించు వరకు మీ పట్టుదలను వదలకూడదని మీతో మనవి చేయుచున్నాము. అప్పుడే మీ జీవితములు మార్పు చెందును, భారములు తేలిక చేయబడును, కన్నులు తెరవబడును, సందేహములు తీరిపోవును, భయము తొలగిపోవును, శత్రు పన్నాగములు ఓడించబడును. ప్రభు యొక్క స్వరము వినుటకు నేర్చుకునుట మహా అద్భుతమైన సంగతి. దేవుని వెలుగు లేనిదే ఆయన స్వరమును వినుట సాధ్యము. దేవుని స్వరమును స్పష్టముగాను నిస్సందేహముగాను వినవలెననినచో ఇది మొదటి మెట్టు. దేవుని వెలుగు నీలో ప్రవేశించి దినదినము అధికముగా ప్రకాశించుచుండును. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18వ వచనం. ఈ వెలుగు నీలో మొదట ఒక సూక్ష్మ కిరణం వలె ప్రవేశించినను తరువాత ప్రకాశవంతముగా మార్చబడును. ఈ దైవ వెలుగు లేనిదే నీవు ఆయనను తెలుసుకొనలేవు, వినలేవు మరియు చూడలేవు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.